సత్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బాపూజీ నగర్ గంగిరెడ్ల కాలనీ వద్ద ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సుమారు 320 మందికి పైగా ప్రజలు మెడికల్ క్యాంపుకు వచ్చి టెస్టులు చేయించుకున్నారు. అవసరమైన వారికి మందులు ఉచితంగా అందజేశారు. ఈ శిబిరంలో బిఎండి కళ్ళ పరీక్షలు చేసి అవసరమైన వారికి కళ్ళజోళ్ళు ఉచితంగా పంపిణీ చేసి మరీ అవసరమైన వారికి ఆపరేషన్ కూడా ఉచితంగా చేస్తామన్నారు. బీపీ, షుగర్ టెస్టులను ఫ్రీగా చేసి మందులు ఇచ్చారు. సత్య చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు తమ్మా రవి, ట్రస్ట్ గౌరవ సలహాదారులు కేఎస్ఆర్ హాస్పిటల్స్ అధినేత కొమ్మ శ్రీనివాసరావు, మెడ్లీ కంపెనీ మేనేజర్ మాణిక్యం, బుద్ధుడు hospitals doctor Shweta Sajja, technicians Cheera Manohar, local doctor Siddhu, members Jasti Ananthalakshmi, Jasti Nageswararao, Posaiah, Kasireddy Durgaprasad, Danakonda Raju, MVRS Sastry, Vijayalakshmi, గౌరవ సలహాదారులు మెహర్ మధు, ఎంవి ధర్మారెడ్డి, స్థానిక బొప్పన సుబ్బారావు, బొప్పన శ్రీను, మట్టా శ్రీను, బొప్పన నానాజీ, దుద్దిపూడి రమేష్, తుల్లి పద్మావతి, లక్ష్మి, దనకొండ బుజ్జి, రాంబాబు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ కార్యక్రమం మరి రవి గారు అయితే మరి ఈ ట్రస్ట్లో నేను కూడా ఒక నెంబర్గా ఉన్నానండి. మరి ఈ కాలనీలో ఎప్పటి నుండి అనుకుంటున్నాం రవి గారు, మేము ఎప్పుడైనా సరే రాజు మీ కాలనీలో ఒక మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేద్దాం, కానీ చేయాలని చెప్పి ఛానల్ నుండి అనుకుంటున్నామండి. కానీ దేవుడి దయ వల్ల మరి ఈరోజు అది జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం మరి మన కాలనీలో పెట్టినందుకు రవి గారికి అలాగే డాక్టర్ గారికి వచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇంత మంచి కార్యక్రమం మా కాలనీలో చేయించినందుకు మరొకసారి సత్య చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి రవి గారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.